People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సంక్రాంతి పండగకు ఏపీలో కొన్ని జిల్లాలకు వర్షం ఎఫెక్ట్. అస్సాంలో 10 నెలల చిన్నారి హెచ్ఎంపీవీ పాజిటివ్. ఈ సీజన్లో ఇదే తొలి కేసు. మహారాష్ట్రలో బీజేపీ విజయానికి ఆర్ఎస్ఎస్ ప్రధాన కారణం, శరద్ పవార్ ప్రశంస. ఇకపై ప్రజలు సుప్రీంకోర్టును సందర్శించవచ్చు. హిందీ భాషపై అశ్విన్ వ్యాఖ్యలు, అన్నమలై మద్దతు. ఆంధ్రుల అతిపెద్ద పండగైన సంక్రాంతి వాతావరణ శాఖ వర్షం హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని వెల్లడించింది. ఈ కారణంగా పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని తెలిపింది. ఆవర్తన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తాలో మరో 2 రోజులు పొడి వాతావరణం ఉండనుందని తెలిపింది. ఉపరితల ప్రభావం మరికొన్ని రోజులు కొనసాగితే ఏపీలో చాలా చోట్ల మరో 3-4 రోజుల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది. దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వానలు పడతాయని స్పష్టం చేసింది. వైఎస్ఆర్, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య, ప్రకాశం తదితర జిల్లాలో సైతం వర్షాలు కురవచ్చని తెలిపింది. తెలంగాణలో మాత్రం పొడి వాతావరణం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో రాబోయే 5 రోజుల్లో ఉదయం పొగమంచు కురిసే అవకాశం ఉందని, రాబోయే 3 రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రత సాధారణంగా ఉంటుందని పేర్కొంది. అస్సాంలో తొలి హ్యూమన్ మెటాప్న్యూమోవైరస్ కేసు నమోదైంది. 10 నెలల చిన్నారికి హెచ్ఎంపీవీ సోకినట్లు గుర్తించారు. ఈ సీజన్లో ఇదే తొలి కేసు అని అధికారులు శనివారం తెలిపారు. బాధిత చిన్నారి దిబ్రూఘర్లోని అస్సాం మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో చికిత్స పొందినట్లు అధికారులు పేర్కొన్నారు. 4 రోజుల క్రితం చలి సంబంధిత లక్షణాలు చిన్నారి ఆసుపత్రిలో చేరినట్టు సూపరింటెండెంట్ ధృవజ్యోత్ బయాన్ తెలిపారు. ప్రస్తుతం చిన్నారి ఆరోగ్యం పరిస్థితి స్థిరంగా ఉందని పేర్కొన్నారు. ఇది సాధారణంగా వైరస్ లేని అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. కాగా 2014 నుంచి దిబ్రూగఢ్ జిల్లాలో 110 హెచ్ఎంపీవీ కేసులు గుర్తించినట్లు IPMR regional medical research centre senior scientist doctor Biswajit తెలిపారు.
ఎన్సీపీ అధినేత శరద్ పవార్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ను ఆయన ప్రశంసించారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అనూహ్య విజయానికి ఆ సంస్థ ప్రధాన కారణమని అన్నారు. ముంబైలో పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి శరద్ పవార్ మాట్లాడుతూ, గత ఏడాది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడానికి ఆర్ఎస్ఎస్ పని విధానం, దాని దూకుడు, హిందుత్వ ప్రచారం వంటివి కీలక స్తంభాలని తెలిపారు. అందుకే 149 స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ 132 సీట్లు గెలుచుకుందని అన్నారు. కాగా అంకితభావం పనిచేసే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు బీజేపీ విజయానికి ఓ ఉదాహరణ అని శరద్ పవార్ తెలిపారు. అట్టడుగు స్థాయి వరకు ఆ సంస్థ కీలకంగా పనిచేసిందని ఆయన కొనియాడారు. 17 కొత్త కార్పొరేషన్ల ఏర్పాట్లు, ఇతర వెనకబడిన తరగతులు, ఓటు బ్యాంకు విశ్వాసాన్ని బీజేపీ తిరిగి పొందడం కూడా ఎన్డీఏ విజయానికి కారణమని అన్నారు. సామాన్య ప్రజలు సుప్రీంకోర్టును సందర్శించేందుకు అవకాశం వచ్చింది. ప్రతి నెల 1, 3 శనివారాల్లో ప్రజలు సుప్రీంకోర్టును సందర్శించవచ్చు. అయితే ఆ రోజుల్లో ప్రభుత్వ సెలవులు ఉంటే ఆ అవకాశం ఉండదు. ప్రజలకు మరింత చేరువ కావడంతో పాటు సుప్రీంకోర్టు పట్ల వారిలో అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ అవకాశం కల్పించినట్లు ఓ అధికారి తెలిపారు. తమిళనాడు రాష్ట్రంలో మరోసారి తమిళ్ హిందీ వివాదం తెరపైకి వచ్చింది. అందుకు కారణం క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ చేసిన వ్యాఖ్యలే. చెన్నైలోని ఓ కళాశాల ఈవెంట్కు హాజరైన అశ్విన్ హిందీ జాతీయ భాష కాదని పేర్కొన్నారు. హిందీ కేవలం అధికార భాష మాత్రమే అని వ్యాఖ్యానించారు. క్రికెటర్ వ్యాఖ్యలు ప్రస్తుతం ఆ రాష్ట్రంలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆయన వ్యాఖ్యలను కొందరు తప్పు పడుతుండగా మరికొందరు సమర్థించారు. ఈ వ్యాఖ్యలపై తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు కె అన్నమలై స్పందించారు. హిందీ భాషపై అశ్విన్ చేసిన వ్యాఖ్యలను సమర్థించారు. అశ్విన్ చేసిన వ్యాఖ్యలపై స్పందించాలని అన్నమలైను మీడియా కోరగా, అశ్విన్ చెప్పింది కరెక్టు, హిందీ జాతీయ భాష కాదు, హిందీ అనేది కేవలం లింక్ లాంగ్వేజ్ మాత్రమే అని అన్నమలై స్పష్టం చేశారు. హిందీపై అశ్విన్ చేసిన వ్యాఖ్యలను తను ఏకీభవిస్తున్నట్లు తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నమలై పేర్కొన్నారు. ఇప్పుడు మరింత చర్చకు దారితీసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.